హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ Srilahari అండి. ఈరోజు నేను కొంచెం బీరకాయ పొట్టు, కొంచెం కొత్తిమీర, కాస్త పచ్చిమిరపకాయలు వేసి చట్నీ చేసుకుందాం అనుకుంటున్నానండి. బీరకాయలు ముదిరిపోయినాయి, ఆ పొట్టు మొత్తం గీసేసి వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి చట్నీ చేద్దామని చక్క పొట్టు మొత్తం గీసేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలు ముదిరిపోయిన కాయను కోసానండి. తర్వాత కొత్తిమీర శుభ్రంగా బాగు చేశానండి. తర్వాత పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసేసి దీన్ని మొత్తాన్ని కలిపేసి మగ్గబెట్టిన తర్వాత మనం చట్నీ చేసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ వేసి కొంచెం బీరకాయ ముక్కల్ని ఆ పైన పొట్టును మొత్తం చక్కగా మంచిగా మగ్గనిద్దామండి. కొంచెం ఆయిల్ వేసి మగ్గబెడదామని చెప్పి పొయ్యి మీద పెట్టేశానండి. ఇది కొంచెం కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని నీట్గా కడిగేసానండి. ఇది కూడా బీరకాయ ముక్కలను చక్క పచ్చిమిరకాయ ముక్కలు మగ్గుతున్నాయి కదా, ఇందులో కూడా చక్కగా చింతపండు కొంచెం పెడుతుంది. ఈ విధంగా పెట్టుకుని చక్కగా మగ్గుతుందండి. ఇప్పుడు ఆయిల్ కాగింది, ఇందులో కొత్తిమీర వేసేద్దాం. బాగా వేడొచ్చేసింది. దీన్ని ఇప్పుడు సన్న మంట మీద చక్కగా దగ్గరికి రానిద్దామండి. ఇదిగోండి, బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, చింతపండు చక్కగా మంచిగా మగ్గినాయండి. ఇదిగోండి, కొత్తిమీర కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసి సన్న మంట మీద పెట్టించాను, చక్కగా మగ్గిపోయిందండి. ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం అండి. రోట్లో రోట్లో నూరడానికి కొంచెం హెల్త్ సరిగా లేదు, అందుకని మిక్సీ పట్టేసుకుని తాలింపు పెట్టుకుందాం. ఇదిగోండి, చక్కగా మిక్సీ పట్టేద్దాం, జార్లో వేసేస్తున్నాం మొత్తం. కానీ సన్న మంట మీద కదండి, చక్కగా వచ్చి వాటర్తో మగ్గిపోయింది ముక్కలన్నీ కూడాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నాం. కొత్తిమీర ఫ్లేవర్ ఫ్లేవర్ అండి, కమ్మటి వాసన చక్కగా. దీంట్లో ఇదిగోండి నాలుగు వెల్లుగబ్బాలు, కాస్తంత ఉప్పు, చిటికెడంత పసుపు, కొద్దిగా జీలకర్ర. దీంట్లో మిక్సీ పట్టేసుకుందామండి. ఇదిగోండి, చక్కగా మిక్సీలో పచ్చడి పట్టేసుకున్నానండి. ఇందులో వేసుకుంది ఏమేంటనుకున్నారు మనం? బీరకాయ పొట్టు ముక్కలు, కొత్తిమీర, చింతపండు, పసుపు, ఉప్పు, వెల్లిపాయ, జీలకర్ర చక్క మెత్తగా పట్టేసానండి. ఇప్పుడు ఇంత తాలింపు పెట్టేసుకుందాం. కాస్త ఎండుమిరకాయలు తీసుకున్నానండి, కాస్తంత కరివేపాకు తీసుకున్నాం. ఫస్ట్గా ఎండుమిరకాయలు వేసేద్దామండి. సిమ్లో పెట్టాను కదండి, నూనె అంత వేడి రాలేదు. ఎండుమిరపకాయలు వేసేసాను. అంటే వెల్లిపాయ జీలకర్ర అందులో వేసాను కదండి, అందుకని చెప్పి తాలింపులు వేయట్లేదండి. కరివేపాకు కరివేపాకు ఎక్కువ వేస్తానండి నేను, కంటికి మంచిదని చెప్పి. అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎందరో విందామన్నా కరివేపాకు గురించేనండి. తలకు మంచిది, ఆరోగ్యానికి మంచిది, కంటికి మంచిది, అన్ని రకాలుగా కరివేపాకు చాలా మంచిది. పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంది కదండి. మనం ఒక రోజు ఎండుమిరపకాయలు కరివేపాకు సన్నగా చక్కగా సన్న మంట మీద వేయించుకొని కారపొడి కొట్టుకుందామండి. ములకాకు అవన్నీ వేసుకొని ఐదో రోజులలో ఆ వీడియో చేసి మీకు పెడతానండి. నేను చేసే విధానం మీకు చూపించడం కోసం నేను పెడతాను. ఇది కొంచెం చక్కగా తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లో పోసేసుకుందామండి. ఇందులో వేస్తే పచ్చడి వేడేస్తే చట్నీ టేస్ట్ ఉండదండి. అదిగోండి సరేండి. ఈ విధంగా మనం కొత్తిమీర చట్నీ చక్కగా పచ్చ పచ్చగా, అంత బీరకాయలు పచ్చగా కొత్తిమీర పచ్చగా ఉండడం వల్ల చట్నీ చక్క పచ్చగా వచ్చింది మంచిగా. చూడండి ఎంత బాగుందో. నాకైతే నోరు ఊరిపోతుందండి. ఈరోజు దోశ వేసుకోవాలి. దోశ వేసిన తర్వాత దీన్ని నంచుకుని తినాలండి ఈరోజు. నాకు కొత్తిమీర చట్నీ అంటే చాలా ఇష్టం. అందరూ కూడా చాలా ఇష్టపడతారు. కొత్తిమీర చట్నీ ఇష్టపడిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందరికి ఇష్టం అండి కొత్తిమీర అంటే. ఇదిగోండి నేను ఈ విధంగా చేశానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.